దాకా వీరి యొక్క ఆత్మీయ స్థితి ఒకే విధంగా ఉంది. ఎక్కడ దాకా? వారు విడిపోనంత కాలం వారి యొక్క ఆత్మీయ స్థితి ఒకే విధంగా ఉంది, అబ్రహాము లోతు. కానీ వారు విడిపోయేటువంటి ఆ సందర్భం వచ్చేటప్పటికి వీరి యొక్క ఆత్మీయ జీవితంలో పూర్తి వ్యత్యాసం కనిపిస్తూ ఉన్నది, పూర్తి వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే అబ్రహాము లోతుని వెళ్ళమన్నాడో, లోతు అనవలసినటువంటి రీతి ఏంటో తెలుసా? అయ్యా, ఇప్పుడు దాకా నేను నీతోటే ఉన్నాను, నీతోటే తిరిగాను, నీతోటే ప్రయాణం చేశాను, నీతోటే తిన్నాను, నీతోటే పడుకున్నా, ఇప్పుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? పోనీ వెళ్ళమంటున్నావు, వెళ్ళమంటున్నావు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు అని అడగాలి. ఎక్కడికి వెళ్ళాలో నువ్వే చెప్పు అని అడగాలి. ఎందుకు అడగాలో తెలుసా?